హైడ్రా హైడ్రా అని చెప్పేసి ఒక జీవోని, అంటే నైంటీ నైన్ జీవోని తీసుకొచ్చేసి హైడ్రా అనే దాని ఒక దాని కమిటీని ఏర్పాటు చేసి దాని ద్వారా ఎక్కడైతే చెరువులను, కుంటలను, నాలాలను ఆక్రమించి బిల్డింగ్లు కట్టారో వాటిని అన్నిటినీ కూల్చేసి మళ్ళీ వాటిని కాపాడాలి, చెరువులను కుంటలను కాపాడాలన్న ఒక ఉద్దేశంతో హైడ్రా అనే సంస్థను తీసుకొచ్చారని చెప్పేసి మనకు అందరికీ తెలిసిన విషయమే. ఇది వర్క్ కూడా నడుస్తుంది, వర్క్ కూడా స్టార్ట్ చేశారు, కొన్ని బిల్డింగ్లను కూడా గులగొట్టారు. అయితే ఇక్కడ మేము చెప్పొచ్చేది ఏంటంటే, సరే మీరు తీసుకున్న స్టెప్ మంచిదే, రేవంత్ రెడ్డి గారు మంచి స్టెప్పే తీసుకున్నారు, కాదనట్లేదు. కాకపోతే ఇక్కడ చిన్నగా ఆలోచించండి, మధ్యతరగతి కుటుంబాలు, చిన్న కుటుంబాలు ఉన్న ప్లేస్లలోనేమో వాళ్ళకు నోటీసులు ఇచ్చి ఏడు రోజులలో మీరు ఇల్లు ఖాళీ చేయాలి, వీటిని కూల్చేయాలి, లేకపోతే మేము వచ్చి కూల్చేస్తాం అని వాళ్ళకి చెప్పడము. అదే బడా బాబులు ఉండి, బడా నేతలు ఉండి, అంతెందుకు మన సొంత రేవంత్ రెడ్డి గారి సొంత అన్నగారైన తిరుపతి రెడ్డి గారికి నోటీస్ ఇచ్చి ముప్పై రోజుల టైం ఇచ్చారు. అంటే కింది స్థాయి వాళ్ళకు మీరు, అంటే నార్మల్ పీపుల్కు మీరు ఏడు రోజుల టైం ఎట్లా ఇస్తున్నారు? మరి వీళ్ళకు ముప్పై రోజుల టైం ఎందుకు ఇస్తున్నారు? ఇవ్వద్దు కదా. చట్టం ముందు అందరు సమానులైనప్పుడు అందరికీ సమానంగా వాళ్ళకి ఏ టైం ఇచ్చా వీళ్ళకి అదే టైం ఇవ్వాలి. ఇంకొకటి, వాళ్ళు పాపం కొందరు మేము చూసాం, కొన్ని న్యూస్ ఛానల్లో చూసాము, వాళ్ళు దాదాపుగా ఒక అరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నారు, తాత ముత్తాతల కాలం నుంచి అక్కడ ఉన్నారు. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేశారు, దా మొన్న మొన్న రీసెంట్గా పది పన్నెండు సంవత్సరాల క్రితము, పదిహేను సంవత్సరాల క్రితం, ఇరవై ఏళ్ళ క్రితం ఏదో అప్పుడు గవర్నమెంటు అప్రూవల్ ఇచ్చింది కట్టుకోవడానికి అని చెప్పేసి అన్నారు. మేము ఒకటే అడుగుతున్నాము, అక్కడ ఎఫ్టిఎల్ అనేది ఉండి కూడా, బఫర్ జోన్ అని తెలిసి కూడా అప్పటి అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, హుడా వాళ్ళు, వీళ్ళందరూ పర్మిషన్ ఎట్లా ఇచ్చారు? ఒకసారి ఆలోచించాలి. ఈ పర్మిషన్లు ఇవ్వద్దు కదా. మరి ఈరోజు ఆ రోజు పర్మిషన్లు ఇచ్చేది గవర్నమెంట్ ఎంప్లాయీసే, వాళ్ళే ఇస్తారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ గవర్నమెంట్ వచ్చేసి లేదు లేదు ఇది అంతా అక్రమ కట్టడాలు, ఇక్కడ ఎఫ్టీఎల్ ఉంది, ఇక్కడ ఎఫ్టీఎల్ ఏరియాలో మీరు కట్టద్దు, బఫర్ జోన్లో మీరు కట్టద్దు అని మీరు ఈరోజు కూలుస్తున్నారు. మరి దీంట్లో ఎవరిని తప్పు పట్టాలి? గత ప్రభుత్వాన్ని తప్పు పట్టాలా? అధికారులను తప్పు పట్టాలా? ఈరోజు మీరు వచ్చి కూల్చేస్తున్నాం మమ్మల్ని అంటున్నారు, మిమ్మల్ని తప్పు పట్టాలా? ఎవరిని తప్పు పట్టాలి? సరే, పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఒక ప్లాట్ కొనుక్కొని ఒక ఇల్లు కట్టుకుందామని చెప్పేసి ఒక డ్రీమ్ తోటి కష్టపడి సంపాదించుకుంటూ ఈరోజు ఒక ఇల్లు కట్టుకున్నారు. పాపం వాళ్ళకి బఫర్ జోన్ అని తెలియదు, ఎఫ్టీఎల్ ఏరియా అని తెలియదు, తెలియని వాళ్ళ ఇల్లు ఈరోజు కూల్చేస్తామని అంటున్నారు. ఈ రోజు వాళ్ళ ఇల్లు కూల్చేస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి?
రోడ్డున పడాలి, రోడ్డు మీద సామాన్లు పెట్టుకొని కూర్చోవాల్సి వస్తుంది. ఇప్పుడు బడా బడా నేతల కంటే మూడు నాలుగు ఇల్లు ఉంటే ఇక్కడ ఇల్లు కూల్చేస్తున్నామంటే ఈ సామాన్ తీసుకుపోయి అక్కడ వేరే ఇంట్లో పెట్టుకుంటాడు. ఆ ఇల్లు కూలిపోయినా కానీ వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళు సంపాదించుకున్న ఆల్సిన బాగానే సంపాదించుకోరు, రాజకీయ నేతలు కూడా బాగానే సంపాదించుకొని బాగానే సెటిల్ అయి ఉన్నారు. మరి మధ్యతరగతి పీపుల్స్, మరి కింది స్థాయి పీపుల్స్ పరిస్థితి ఏంది? దీని గురించి రేవంత్ రెడ్డి గారు ఆలోచించారు. ఫస్ట్లో ఏమన్నారు, మేము పేద కుటుంబాల జోలికి కానీ మధ్యతరగతి కుటుంబాల జోలికి కానీ మేము వెళ్ళము, ఎవరైతే బడా బడా నేతలు ఆక్రమించుకున్నారో వాటి జోలికి మాత్రం వెళ్తామని చెప్పేసి ఈరోజు వాళ్ళ కట్టడాలు కూల్చకుండా మధ్యతరగతి దిగువ స్థాయి వాళ్ళ కట్టడాలను కూల్చుకుంటూ వాళ్ళకి ఏడు రోజుల టైంని ఇచ్చేసి వీళ్ళకి ముప్పై రోజుల గడువుని ఇవ్వడం, ఇది ఏ రకమైన సమన్వయం సమన్యాయం ఇది? మీరు వెంటనే వాళ్ళకి ఏ రకంగా అయితే ఏడు రోజుల టైం ఇచ్చారో మిగతా వాళ్ళకు కూడా ఏడు రోజుల టైం ఇచ్చేసి కూల్చివేయాలని చెప్పేసి తెలంగాణ ప్రజా సైన్యం పార్టీ డిమాండ్ చేస్తుంది. మీరు ఖచ్చితంగా వాళ్ళు కూలుస్తారని చెప్పేసి మేము నమ్ముతున్నాం. కూల్చేంత వరకు మేము ఊరుకునేది లేదు. ఎందుకోసము? పేదవాడు రూపాయి రూపాయి సంపాదించుకొని కట్టుకున్న ఇళ్ళని మాత్రం ఏడు రోజులలో కూల్చడానికి సిద్ధమవుతారు, లేకపోతే వితౌట్ నోటీసులు ఇచ్చి వచ్చి కూల్చడానికి సిద్ధమవుతారు. ఎందుకు? వీళ్ళు ఎక్కడికి వెళ్ళి ఎవరిని అడగలేరు కదా, వీళ్ళకి ఎటువంటి లేదు. ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళి కేసు వేయాలా చేయాలంటే అంత పెద్ద డబ్బులు ఎక్కడికి వెళ్ళి పెట్టుకుంటారు, పెట్టుకోలేరు కదా. అందుకోసం వాళ్ళకి కూల్చేస్తారు. వీళ్ళు ఏంటంటే బడా బడా నేతలు ఏంటంటే వీళ్ళ దగ్గర డబ్బులు ఉంటే ఏమనంటే ఇట్లా కూలుస్తున్నారని వెంటనే పోతారు, హౌస్ మోషన్ పిటిషన్ వేసుకుంటారు, తీసుకొస్తారు. కానీ సామాన్యులకు హౌస్ మోషన్ పిటిషన్ ఉండదు కదా, వేసుకోవడానికి ఆడ ఉండదు, రానియరు కూడా అక్కడ, కానే కాదు అది. అందుకోసం మేము అంటున్నాం. ఇంకొకటి, హైదరాబాద్లోనే హైడ్రాను పనిచేస్తుంది, మిగతా దగ్గర పనిచేయదు కాదు. తెలంగాణలో ఉన్న ప్రతి జిల్లాలో హైడ్రా తరహా కమిటీలను వేసి ఏదైతే కలెక్టర్ల చేతిలో వాల్టా చట్టం ఉందో అదే రకంగా హైడ్రాగా హైడ్రాకు ఏదైతే అధికారాలు ఇచ్చారో అదే రకమైన అధికారాలు అధికారాలను కలెక్టర్లకు, మున్సిపల్ కమిషనర్లకు, కార్పొరేషన్ కమిషనర్లకు ఇచ్చి ఎక్కడైతే ఆక్రమ అక్రమంగా నిర్మాణాలు కట్టడాలు జరిగాయో, ఎక్కడైతే చెరువులను, కుంటలను, నాలాలను కబ్జా చేశారో వాటినన్నిటి దగ్గర ఉన్న ఏవైతే కట్టడాలను వాటన్నింటిని కూల్చేయాలో. ఈ కట్టడాలకు పర్మిషన్స్ ఇచ్చిన అధికారులను కూడా వాళ్ళని ఏది సస్పెండ్ చేయకుండా డైరెక్ట్ పదవి నుంచి తీసిపే తీసేయాలి, వాళ్ళని డైరెక్ట్ పదవి నుంచి మొత్తం తొలగించేసేయాలి. అంటే ఎన్ని రకాలుగా లంచాలు తీసుకొని ఎన్ని రకాల బిల్డింగ్లకు పర్మిషన్లు ఇచ్చి ఎంత నాలాలను చెరువులను మొత్తము మింగేసిరంటే, ఇప్పుడు మేము చెప్తున్నాము, మా సొంత జిల్లా అయిన నిజామాబాద్ టౌన్లో డిస్టిక్ హెడ్ క్వార్టర్లో పూలాంగ్ వాగు అనేది చాలా పెద్ద వాగు, చాలా అంటే చాలా పెద్ద వాగు. ఈరోజు దాన్ని చూస్తే ఏ రకంగా అయిపోయిందంటే మొత్తం దాన్ని చిన్న సైజు మురికి కాలువలాగా చేసేసారు. ఒకప్పుడు పూలాంగ్ వాగు అంటే మాకు తెలిసి మాకు చెప్పింది ఏంటంటే మంజీరా నదికి ఉపనది పూలాంగ్ వాగు అని చెప్పేవారు. ఈరోజు అది పూలాంగ్ వాగు వాగులాగా లేదు, అది ఒక మురికి కుంటలాగా అది ఒక మురికి కాలువలాగా అయిపోయింది. మొత్తం దాని దగ్గరికి చేసేసి ఒక మోరిలాగా తయారు చేసేసి తీసుకెళ్ళిపోయారు. సిటీ అవుట్స్కట్లో ప్లస్ ఎంట్రన్స్లో ఎంత పెద్ద ఉంటుందో, అవుట్స్కట్లో ఎంత పెద్ద ఉంటుందో, సిటీలోకి వచ్చిన తర్వాత అంత చిన్న అయిపోయింది. అంత ఘోరంగా ఆక్రమించారు. మరి దీనికి కారకులు ఎవరు? ఈ కారకుల మీద బాధ ఎవరు వీళ్ళ మీద అంటే యాక్షన్ తీసుకుంటారు అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. అన్ని జిల్లాలలో కూడా కమిటీలను ఏర్పాటు చేయాలి. అక్రమంగా కట్టిన కట్టడాలను, ఆక్రమించిన నాలాలను, చెరువులను, కుంటలను వెంటనే మళ్ళీ యథాస్థితికి తీసుకురావాలి. మీరు కూల్చేయడమే కాదు, కూల్చిన తర్వాత అక్కడ ఉన్న కాంక్రీట్ని మొత్తం తీసేసి మళ్ళీ వాటిని ఏదైతే రూపంలో ఉండేనో ఆ రూపు తీసుకొచ్చేసి ఆ చెరువులను కుంటలను తయారు చేసి ఆ చెరువుల కుంటలలోకి తయారు చేయడమే కాకుండా మురికి కాలువల ద్వారా వచ్చే వాటర్ని అందులోకి పోనీయకుండా మురికి కాలువలను వేరే రకంగా డైవర్షన్ చేసి వేరే సైడ్ పంపించి చెరువులను, కాలువలను, కుంటలను మంచిగా అంటే మంచి నీటితో నింపి వాటిని స్వచ్ఛందంగా స్వచ్ఛంగా ఉండేటట్టు, గుర్రపు డెక్కలు లేకుండా, ఎవడు మూత్రం చేయకుండా, దాంట్లో చెత్త బారేయకుండా, మురికి నీటిని పంపేయకుండా కఠినమైన చర్యలు తీసుకొని కఠినమైన వాటిని ఇంప్లిమెంట్ చేసి ప్రజలకు అవగాహన కల్పిస్తూనే ప్రజల ద్వారా అవి కాపాడుకునే రకంగా గవర్నమెంట్ కూడా దాంట్లో పాలు పంచుకొని కాపాడుకునే రకంగా మీరు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా మేము అంటున్నాము, నిజామాబాద్ టౌన్లో హెడ్ క్వార్టర్లో కానీ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎక్కడైనా సరే నాలాలు, చెరువులు, కుంటలను ఆక్రమించిన కట్టడాలను తీసిపడాలి. గవర్నమెంట్ సంస్థలైనా సరే, ప్రైవేట్ సంస్థలైనా సరే, ఏ సంస్థలైనా సరే, ఎటువంటి కట్టడాలైనా సరే, అవి విద్యా సంస్థల, పెద్ద పెద్ద కాలేజీల, లేకపోతే బడా నేతల ఇండ్ల అని చెప్పేసి ఏం లేదు. మళ్ళీ ఇంకొకటి, మళ్ళీ మేము గుర్తు చేస్తున్నాం, రేవంత్ రెడ్డి గారు మధ్యతరగతి కుటుంబాలకు, దిగువ స్థాయి కుటుంబాలకు ఏ రకంగా అయితే నోటీసులు ఇచ్చి ఏడు రోజులలో ఖాళీ చేయాలి, కూల్చాలని చెప్పేసి అంటున్నారో, బడా నేతలకు కూడా అదే రకంగా ఏడు రోజులలో వాళ్ళకు ఏ రకంగా మధ్యతరగతి వాళ్ళకి ఏ రకంగా నోటీసులు ఇస్తే పెద్దవాళ్ళు కూడా అదే రకమైన నోటీసులు ఉండాలా, సమన్యాయం ఉండాలా, సత్వర న్యాయం ఉండాలా, పెద్దవాడికి ఒక రకంగా కింది వాడికి ఒక రకంగా అనేది ఉండకూడదు. మాకేమనిపిస్తుందంటే ఇక్కడ హై డ్రామా నడుస్తుంది హైడ్రా కింద. సామాన్యులకు మాత్రం న్యాయం ఉండదు, పెద్దవాళ్ళకు మాత్రం న్యాయం ఉంటుంది. వాళ్ళని మాత్రం ప్రభుత్వాలు చూస్తాయని మరోసారి మీరు నిరూపించుకునే దిశగా ప్రయాణం చేస్తున్నారని మాకు అనిపిస్తున్నది. ఇది మంచి పద్ధతి కాదు. ఇది రేపటి కాడ మీకు చాలా పెద్ద దెబ్బ తగులుతుంది. సామాన్యులే ఈరోజు మీ ప్రభుత్వాన్ని నిలబెట్టింది. మీరు ఈరోజు చెప్తున్నారు, గొప్పలు చెప్తున్నారు మాది ప్రజాపాలన అని చెప్పేసి. ఈ ప్రజాపాలన రావడానికి కారణం బడా నేతలు కాదు, సామాన్య ప్రజలు. ఈ సామాన్య ప్రజలు రూపాయి రూపాయి కష్టపడి దాపెట్టుకొని కట్టుకున్న ఇండ్లే ఈరోజు మీరు కూల్చబోతున్నారు. మీ అధికారులు చేసిన, ప్రస్తుత అధికారులు, ఇంతకుముందు రిటైర్మెంట్ అయి వెళ్ళిపోయిన అధికారులకు కూడా చెప్తున్నాము, వాళ్ళు చేసిన తప్పులకి ఈరోజు బిల్డింగ్లు కట్టుకొని లాస్ అయిపోయి రియల్ ఎస్టేట్ కా చేసే వాళ్ళందరూ తప్పుడు సమాచారం ఇచ్చేసి అది ఎఫ్టీఎల్లో ఉన్న, బఫర్ జోన్లో ఉన్న అక్కడ బిల్డింగ్లు కట్టి అమ్మేసి వాళ్ళ చేతులు దులుపుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు బాధపడుతుందంతా కొన్నవాళ్ళు. మరి వీళ్ళని ఏ రకంగా చూస్తారు? ఎవరైతే ఈ ఇండ్లను కట్టి అమ్మినరో, ఆ రోజు మసిపూసి మారేడుకాయ చేసి ఇండ్లను అమ్మినరో, ఈ రోజు మీరు కూల్చేస్తున్నారు కదా, కూల్చేసిన తర్వాత ఎవరైతే అమ్మిరో వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్ వీళ్ళకి డబ్బులు ఇప్పియాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ వైపున మీరు అడుగులే అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. కోరుకోవడం కాదు, డిమాండ్ కూడా చేస్తున్నాం. మీరు ఇది చేయాలని చెప్పేసి కూడా మేము సూచిస్తున్నాం. లేకపోతే ప్రజల ఆగ్రహానికి గురవుతారు. మీ ప్రభుత్వంని కూడా పడగొట్టే దిశగా ప్రజలు ముందుకు రావాల్సి వస్తుంది. ప్రజాపాలన అన్నప్పుడు ప్రజాపాలనగా ఉంచండి, సమన్యాయం ఉంచండి, సత్వర న్యాయం ఉంచండి. ఎవరైతే పాపము ఇండ్లను పోగొట్టుకుంటున్నారో, ఇండ్లను పోగొట్టుకున్న వాళ్ళు ఎవరి దగ్గర అయితే కొనుక్కున్నారో, అక్రమంగా ఎవరైతే అమ్మిండో, ఆశ చూపించి ఏదో తప్పుడు విధానంలో అమ్మేసిండో వాడు వీళ్ళకి నష్టపరిహారం కట్టించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.